అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మన మాటకి విలువ పెరగాలనంటే ఏం చేస్తే మన మాటకి విలువ ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తన వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలని అంటే తను మాట్లాడేటువంటి మాట తీరు, తను మాట్లాడినటువంటి మాటల్ని ఆచరణలో పెట్టడమే చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నువ్వు ఎంత చక్కగా మాట్లాడినా, ఎదుటి వాళ్ళని మెప్పించేలా మాట్లాడినా, లేదా ఎదుటి వాళ్ళని నీ మాటలతో ఆకర్షించుకున్నప్పటికీ కూడా అంత దాంతో సరిపోదు. నువ్వు మాట్లాడినటువంటి మాటల్ని ఆచరణలో పెట్టినప్పుడు ఎదుటివారిని నువ్వు కన్విన్స్ చేసి నీ వైపు తిప్పుకోవడానికి నీ మాటను ఎలా అయితే ఉపయోగించుకున్నావో, నువ్వు మాట్లాడినటువంటి మాటని ఆచరణలో పెట్టి దానివల్ల ఎదుటి వ్యక్తి ఏదైతే ఆశించాడో, ఏ ప్రయోజనాన్ని అయితే ఆశించాడో, లేదా ఏ రకంగా నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటల్ని బాగున్నాయని భావించాడో, ఆ బాగున్నది అన్నది వాస్తవ రూపంలో దాల్చినప్పుడు మాత్రమే ఆ మాటకు విలువ ఉంటుంది. పెద్దలు చెప్తూ ఉంటారు, మాటకి కట్టుబడి ఉండమని. అంటే అర్థం ఏంటి? నువ్వు ఏదైతే ప్రామిస్ చేసావో, ఏ మాట అయితే ఎదుటి వ్యక్తికి ఇచ్చావో ఆ మాటని నువ్వు నిలబెట్టుకున్నప్పుడే నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతావు. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, వాడు మాట ఒకటి ఉంటుందిరా, చేసే పని ఒకటి ఉంటుంది, మనసులో ఒకటి ఉంటుందిరా, బయటికి మాట్లాడేది ఒకటి ఉంటుంది. లేదా వాడికి పని ఉంటే చాలా తీయగా మాట్లాడతాడరా, పని లేకపోతే కనీసం మన మొహం కూడా చూడరా. ఇవన్నీ కూడా బయట మనం వింటున్నటువంటి మాటలు. వాడు మాటలు రాయుడు, కోతల రాయుడు, కానీ పని విషయానికి వస్తే మాత్రం ఏ మాటని పోషించుకోడు. ఇటువంటి క్యారెక్టర్లు కనుక మన దగ్గర ఉంటే మన విశ్వసనీయతని మనం కోల్పోతాం. అందుకని జీవితంలో నువ్వు పైకి రావాలని అంటే నువ్వు మాట్లాడినటువంటి మాటను పోషించుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే ఎలా జరుగుతుంది ఇది? మాటను మనం పోషించుకోవాలని అంటే మాట ఇచ్చేటప్పుడే అన్నీ ఆలోచన చేసి, ఈ మాటను నేను పోషించుకోగలనా లేదా, లేదా ఈ మాట నిలబెట్టుకోవటానికి అవకాశం ఉందా లేదా, అటువంటి వనరులు ఉన్నాయా లేదా, నేను ఎదుటి వ్యక్తికి ఫర్ ఎగ్జాంపుల్ సహాయం చేస్తానన్న మాట ఇచ్చాను అనుకోండి, ఆ సహాయం చేయగలిగినటువంటి స్తోమత నా దగ్గర ఉందా లేదా అన్నది ముందు ప్రశ్నించుకున్న తర్వాత మాట ఇవ్వాలి. పెద్దలు కూడా మరొక విషయం చెప్తారు ఏంటంటే, నువ్వు విపరీతమైనటువంటి ఆనందంలో సంతోషంలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట ఇవ్వద్దని, అలాగే నువ్వు బాధల్లో ఉన్నప్పుడు కూడా ఎదుటి వ్యక్తికి ఏ విధమైనటువంటి మాటలు ఇవ్వకూడదు అనేటువంటి విషయం ఎందుకు చెప్తారని అంటే, అటువంటి సందర్భాలలో నీకు ఆలోచించుకునేటువంటి స్థితి సరిగా ఉండదు అనేటువంటి ఆలోచన. అంటే ఒక ఎమోషన్తో, ఒక భావోద్వేగంతో నువ్వు చాలా ఆనందంగా ఉన్నప్పుడు ప్రామిసులు చేసేసి లేదా నువ్వు బాగా బాధలో ఉన్నప్పుడు కొన్ని మాటలు ఇచ్చేసి అవి పోషించుకోలేనటువంటి పరిస్థితి రాకూడదనే నువ్వు సాధారణమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అన్నీ ఆలోచించుకొని మన ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వాలి. ఆ మాట ఇచ్చాము అని అంటే వన్స్ మనం ఎవరికైనా ఒక ప్రామిస్ చేసామంటే ఆ ప్రామిస్ని ఖచ్చితంగా నిలబెట్టుకోగలగాలి. దాన్ని, ఆ పనిని నేను పలానా పని చేస్తాను అన్నాను అనుకోండి, ఆ పనిని ఆచరణలో పెట్టాలి. ఇది ఎక్కడ కూడా జరగదు. చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే, నీకు పలానా సమయంలో నువ్వు ఏదన్నా పిల్లకి పెళ్లి చేసుకున్నప్పుడు నేను సహాయం చేస్తాను, లేకపోతే నువ్వు ఇల్లు కట్టుకుంటే నేను సహాయం చేస్తానని మాట ఇచ్చేస్తూ ఉంటాం. అంటే ఏంటి, ఆలోచన లేనటువంటి మాటలు. అంటే ఎదుటి వ్యక్తిని ఆ సమయానికి సంతృప్తిపరచడానికో, లేకపోతే ఎదుటి వ్యక్తి బాగా బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధ నుంచి ఉపశమనం కలిగించడానికో మనం ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి వాళ్ళకి ఒక నమ్మకాన్ని కలిగించేసి వాళ్ళు ఆశ పెట్టుకుంటారు మన మీద, మనం ఏదో చేస్తామన్న ఆలోచనతో. కానీ సమయం వచ్చినప్పుడు మనం చేయలేనటువంటి పరిస్థితి వస్తే అది నీ వ్యక్తిత్వానికి దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే, నువ్వు ఏవైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నువ్వు ఎదుటి వ్యక్తి సహాయం చేసామని చెప్పడం కాదు ఇక్కడ ఉద్దేశం. నువ్వు ఎవరికైనా ఒక మాట ఇచ్చేటప్పుడు అది సాధ్యాసాధ్యాలను నువ్వు లెక్కేసుకుని బేరీ చేసుకుని అప్పుడు మాత్రమే మాట ఇవ్వాలి. సో మన మాటకి విలువ పెరగాలి అని అంటే ఏం చేయాలి? ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉండాలి. నువ్వు మాట్లాడినటువంటి మాటని ఆచరించి చూపించాలి. ఇంకొంతమంది ఉంటారు, ప్రొద్దుట లెగిస్తే అన్ని నీతులు చెప్తూ ఉంటారు, గొప్ప గొప్ప జీవితాల గురించి చెప్తూ ఉంటారు, లేదా కొన్ని ఇలా ఉండకూడదు అని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితంలో అవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. నీతి ఉండదు, వాళ్ళు చెప్పే మాటలకి వాళ్ళు చేసేటటువంటి పనులకి ఎక్కడ సంబంధం ఉండదు. ఇటువంటి వాళ్ళకి కూడా ఎట్టి పరిస్థితుల్లో విలువ ఉండదు. మనం ఏం మాట్లాడుతున్నామో అది ఆచరించగలగాలి. నువ్వు ఎదుటి వ్యక్తికి ఏదైనా ఒక సూచన సలహా ఇస్తూ ఉన్నప్పుడు దాన్ని నువ్వు ఆచరించిన తర్వాత ఎదుటి వ్యక్తికి సూచన సలహా ఇవ్వడానికి నువ్వు అర్హత పొందినవాడి అవుతావు. అందుకని ఓన్లీ మాటలతోనే అన్నీ అయిపోతాయి, నేను మాట్లాడి మభ్య పెట్టేస్తాను అని అంటే అది అయ్యే పని కాదు. కొంతమందిని చాలామంది నమ్మరు. ఎందుకు నమ్మరు అని అంటే వాళ్ళు అవసరార్థం ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేయడం, అది వ్యాపార రీత్యా అవ్వచ్చు, లేదా వాళ్ళ ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, లేకపోతే రాజకీయ ప్రయోజనాల కోసం అయ్యి ఉండొచ్చు. ఎవరైనా ఎదుటి వ్యక్తిని మనం మభ్యపెట్టి మోసం చేసి ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఇలా జరిగిపోతే అలా జరిగిపోతుంది తీసుకెళ్ళి తర్వాత మన చేతులు ఎత్తేస్తే ఇంకా మనకి క్రెడిబిలిటీ అనేది ఉండదు, మన మాటలను ఎవడు కూడా విశ్వసించేటటువంటి పరిస్థితి ఉండదు. అట్ the same time మన క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులుగా మనం నిలబడిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీ మాటకి విలువ పెరగాలి అని అంటే మాట్లాడిన దాన్ని పోషించుకోవాలి అనేటువంటి విషయాన్ని స్ట్రాంగ్గా అనుకొని ఎవరికి ఏ మాట ఇచ్చినా ఆ మాటను పోషించుకోగలిగితేనే మాట ఇవ్వండి, ఆ హామీని నిలబెట్టుకోగలిగితేనే మాట ఇవ్వండి. ఈరోజు చాలా చోట్ల జరుగుతున్నటువంటి దారుణాలు, మరి ముఖ్యంగా మానవ సంబంధాల విషయంలో, ప్రేమ వ్యవహారాల విషయంలో ఒకప్పుడు ఒకలా మాట్లాడటం, ఈ రోజున దాన్ని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి చేయటం. ఎదుటి వ్యక్తికి ఏమవుతుంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే ఉదాహరణకి చెప్పారనుకోండి, ఆ ఎదుటి వ్యక్తి కూడా ప్రేమిస్తుంది అని అనుకుంటాడు, లేదా ప్రేమించాడు అని అనుకుంటుంది అనుకోండి. అనుకున్నప్పుడు దాన్ని చివరికి పోషించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ రకరకాలైన ఇష్యూస్, మా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదనో, లేదా పరిస్థితులు బాగుండలేదనో, ఇది కరెక్ట్ కాదనో అనిపించిందనో, ఇలా రకరకాల కారణాలు చెప్తే రెండో వ్యక్తి కూడా దాన్ని అలాగే తీసుకోగలిగితే పర్వాలా. అలా తీసుకోనప్పుడే రకరకాలైనటువంటి అనర్థాలు జరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఈజీగా ఎవరికి పడితే వాళ్ళకి ఎస్ చెప్పేయటం, ఏదన్నా అడిగితే అలాగే చూద్దాంలే, చేసేద్దాంలే అనే మాటలు కాకుండా ముందు నువ్వు ఆలోచించుకొని అప్పటికి నో చెప్పినా కూడా వెంటనే బాధ కలుగుతుంది ఎదుటి వ్యక్తికి. ఇదేంటి నేను ఎలా అడిగితే ఇలా అన్నారేంటి, నేను సహాయం అడిగితే చేయలేను అన్నాడేంటి, లేదా నేను అప్పు ఇప్పించమంటే ఇప్పించలేను అన్నాడేంటి అనేటువంటిది అనిపించినప్పటికీ కూడా తర్వాత రియలైజ్ అవుతారు వాళ్ళు. తర్వాత ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ ముందు నువ్వు సరే అలాగేలే చూద్దాంలే చేద్దాంలే అని అనేస్తే నీ మీద హోప్స్ పెట్టుకుంటారు. తర్వాత నువ్వు దాన్ని పోషించుకోలేవు. పోషించుకోలేనప్పుడు నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గురించి తప్పుగా ఉంటుంది. నువ్వు మాట నిలబెట్టుకోనేటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఎక్కడైనా సరే నువ్వు బంధాన్ని నిలబెట్టుకోవాలన్నా, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా, లేదా నలుగురు నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గొప్పగా చెప్పుకోవాలన్నా కూడా నువ్వు మాట్లాడేటువంటి మాట తీరు ఎంత బాగుంటుందో, నువ్వు ఎంత కన్విన్సింగ్ ఎదుటి వ్యక్తిని మాట్లాడతావో, ఇవన్నీ కూడా పోషించినప్పుడే నువ్వు ఎన్ని గొప్ప విషయాలు నీ నోటితో చెప్పినా ఆ నోటితో చెప్పిన ప్రతిదీ ఆచరించినప్పుడు మాత్రమే నీ మాటకి విలువ అనేది ఉంటుంది, నీకు విలువ అనేది పెరుగుతుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి. నువ్వు భావోద్వేగాల్లో ఎవరికి మాటలు ఇచ్చేకు, హామీలు ఇచ్చేకు. సమస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఎవరికైనా మాట ఇవ్వాల్సి వచ్చినా సాధ్యాసాధ్యాలను ఆలోచించుకున్నప్పుడు మాత్రం మాట ఇయ్యి. అప్పుడు నీ వ్యక్తిత్వం బాగుంటుంది, ఎదుటి వ్యక్తి నీ మీద పెట్టుకున్నటువంటి హోప్స్ కూడా నువ్వు నిలబెట్టినటువంటి వ్యక్తి అవుతావు అని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.